Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అలాగే పిల్లలు అనేవి ఉన్నాయి. ఇవి అమ్మాలనుకుంటున్నారు, రైతు వారిగా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ నా నెంబరే ఉంది టైటిల్ దగ్గర, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవుల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తుంది. ఆ నెంబర్కు మీరు కాల్ చేయవచ్చండి, వాట్సాప్ చేయవచ్చు. సో ఈ వీడియో గురించి మాట్లాడుకుంటే ఇక్కడ మీకు ఏదైతే పిల్లలు కనిపిస్తున్నాయో మొత్తం ఇరవై ఎనిమిది పిల్లలు ఉన్నాయి. ఈ ఇరవై ఇరవై ఏడు పిల్లలు ఉన్నాయి. మొత్తం ఇరవై ఏడు పిల్లల్లో ఈ ఏడు పిల్లలు మాత్రమే నెల నెలన్నర లోపల పిల్లలు ఉన్నట్టున్నాయి, నెల లోపల పిల్లలు ఉన్నాయి. మిగతా పిల్లలన్నీ నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు ఉన్నాయనేసి బ్రదర్ తెలియజేస్తున్నారండి. సో వీడియో వెళ్ళేసి మనమే తీసుకున్నాం. మొత్తం ఇవి యాభై ఉన్నాయి. సో దీంట్లో అమ్మేటి వచ్చేసి నలభై గొర్రెలు, అంటే సెలక్షన్ మీద పట్టుడుగా పది గొర్రెలు తీసేసి ముందుగానే చెప్తా ఉన్నారు. నలభై గొర్రెలు ఇరవై ఏడు పిల్లలు అనేవి ఉన్నాయి అమ్మకానికి. సో పిల్లలు ఇవి పెద్ద పిల్లలు అని నాలుగు ఐదు నెలల పిల్లలు అనేవి ఉన్నాయి. సో కావాలనుకున్న వాళ్ళు నెంబర్ నా దగ్గర ఉంది, నా నెంబరే కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. మొత్తం నలభై గొర్రెలు ఇరవై ఏడు పిల్లలు అమ్మకానికి అనేది ఉన్నాయండి. జత వచ్చేసి ముప్పై నాలుగు వేల ఐదు వందలుగా బేరం చెప్తున్నారండి. Thirty four thousand five hundred అనేది నలభై గొర్రెలు ఇరవై ఏడు పిల్లలు చెప్తున్నారు. మొత్తం కట్ట మీద యాభై గొర్రెలు ఇరవై ఏడు పిల్లలు అయితే ముప్పై ఒక్క వెయ్యిగా బేరం చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కస్మూర్ దగ్గర నుంచి ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి రైతు వారిగా ఉన్నాయి. మొత్తం యాభై గొర్రెలు ఇరవై ఏడు పిల్లలు ఇవి. నలభై గొర్రెలు ఇరవై ఏడు పిల్లలు అనేటివి అమ్మకానికి పెట్టున్నారు. ధర వచ్చేసి ముప్పై నాలుగు వేల ఐదు వందలుగా చెప్పినారండి. పొట్టేళ్ళు కూడా ఇస్తానని చెప్పినారు, దానికి సపరేట్ ధర అనేది ఉంటుంది, కట్టలో అయితే కాదు. పిల్లలు వచ్చేసి మనకు నాలుగైదు నెలల పిల్లలు అనేటివి పెద్ద పిల్లలు అనేటివి ఉన్నాయండి. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలు చూసుకునేసి బేరాలు చేసుకోవచ్చు. పళ్ళన్నీ చెక్ చేసుకునేసి ఎలా ఉన్నాయి గొర్రెలు అనేటివి చూసుకున్నాకే మీరు బేరం అనేది చేయవచ్చు. వ్యాక్సిన్ విషయానికి వస్తే పీపీఆర్ ఈటీ అనేది వేసేస్తున్నారు. మీరు గొర్రెలు చూసుకునేసి బేరాలు చేసుకోవచ్చండి.